సరే, ఏంటి మురళి, మొత్తానికి తెలుగుదేశం పార్టీలో తిరువూరు తెలుగుదేశం పార్టీలో తన్నులాట. ప్రస్తుతం తిరువూరు కృష్ణా జిల్లా మొత్తానికి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఈరోజు జరిగినటువంటి పరిణామం ఒక కీలక పరిణామంగా చూడాలి, కీలకమైనటువంటి సంఘటనగా చూడాలి. ఎవరైతే కేశినేని నాని ఎంపీ వర్సెస్ తమ్ముడు కేశినేని చిన్ని వారి మధ్య జరిగినటువంటి మళ్ళీ పొలిటికల్ వార్ మొత్తానికి మరొక ప్రకంపనలు సృష్టిస్తుంది తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో. తిరువూరులో జరుగుతున్నటువంటి పార్లమెంటరీ పార్టీ మీటింగ్కి జరిగినటువంటి ఘర్షణ, రసాబస, తన్నుకోవటం, కొట్టుకోవటం, చివరికి పోలీసులు సైతం తల్లబగలటంతో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం ఏర్పడినట్లుంది. దానికి సంబంధించి ఒక్కసారి ఆ విజువల్స్ ఉంటే చూడండి. అంటే ఇప్పటికే అక్కడ కృష్ణా జిల్లాలో జనరల్గా మిగిలినటువంటి 13 జిల్లా పాత జిల్లాలు అనుకుంటే 13 జిల్లాల్లో రాజకీయం ఒక రకంగా ఉంటుంది, కృష్ణా జిల్లాకు వచ్చేటప్పుడు ఇంకో రకంగా రాజకీయం ఉంటుంది. కృష్ణా జిల్లాలో ఉండేటువంటి రాజకీయం ఏంటంటే ఆ కృష్ణా జిల్లాలో ఉండేటువంటి నాయకుల కోసం తెలుగుదేశం పార్టీ ఉపయోగపడాలి, తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కోసం అక్కడున్న నాయకులు చాలా స్వల్పంగా ఉపయోగపడతారు, ఎక్కువగా ఉపయోగపడరు. ముందు ప్రయారిటీ వాళ్ళు, తర్వాతే పార్టీ, తర్వాతే పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం. ఇది ఒక వివాదం ఎప్పుడు కూడా కొనసాగుతూ ఉండిద్ది. అందుకనే అంత చేసిన కృష్ణా జిల్లా కూడా మొన్న వచ్చినటువంటి స్థానాలు చూసినప్పుడు అర్థమైద్ది. సరే, ఒక్కసారి అంటే ఆ గొడవ తిరువూరులో చంద్రబాబు నాయుడు గారు సభ పెట్టబోతున్నారట. ఆ సభకు సంబంధించినటువంటి బాధ్యతలని, ఆ పర్యవేక్షణ బాధ్యతలను కేశినేని చిన్నీకి అప్పచెప్పారనేది ఒక అంశం. అక్కడ ఆ ఫ్లెక్సీలో మరి ఎంపీగా కేశినేని నాని గారు ఉన్నారు కాబట్టి కేశినేని చిన్ని గారిది వారిది ఇద్దరిది ఫోటోలు వేశారట. ఏం లేదు, ఆ ఫ్లెక్సీలో తిరువూరు బాధ్యతలు అప్పచెప్పినటువంటి కేశినేని చిన్ని గారిది, ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని గారి ఇద్దరి ఫ్లెక్సీలో ఆ ఫోటోలు వేశారట. చిన్ని గారి ఫోటోలు ఎలా వేస్తారు అని చెప్పని ఆ ఫ్లెక్సీలను చించివేయటం, దాంతో మొదలైనటువంటి గొడవ కొంత వివాదానికి వెళ్ళటం జరిగిందనేది అక్కడ ఉన్నటి నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఈ సందర్భంగా ఎవరైతే ఆ తిరువూరు అతను పేరు సేవల దేవదత్తుపై కూడా కొంత దాడి జరిగింది, లేదా ఆయనపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఆయన ఫోటో ఎలా వేస్తామని చెప్పని కేశినేని నాని వర్గీయులు కొంత ఆందోళన చేశారనేటువంటిది సమాచారం అందుతుంది. సరే, ఏదన్నా కానీ ఇప్పుడు చివరికి ఎట్టకేలకు ఇద్దరు ఒకే డయాస్ మీద కూర్చొని ఒకే సభలో కూర్చొని మళ్ళీ మాట్లాడారు అనేటువంటిది కూడా నడుస్తుంది. సరే, ఒకసారి బైట్స్ ఏమైనా ఉంటే ఒకసారి బైట్స్ ప్లే చేయండి, రెండు బైట్స్ ప్లే చేయండి.
ఇటువంటి సంఘటనలు జరుగుతున్నందుకు తిరువూరు ప్రజలకి, మా తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి ముందుగా క్షమాపణ చెప్తున్నాం. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాం. ఈ సంఘటనలన్నీ అధిష్టానం చూసుకుంది. కానీ రేపు చంద్రబాబు నాయుడు గారి సభను మనం అందరం దిగ్విజయం చేయాలి. మనం అందరం నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి సుమారు 1,00,000 మందితో ఈ సభ జరిగి ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చంద్రబాబు గారు చూసుకుంటారు. మనం మాత్రం తిరువూరులో గెలిపించుకుందాం.
ఇప్పుడు ఏ రోజు కూడా నేను ఏ కాన్స్టిట్యున్సీలో వర్గాలు చేయాలనుకోవట్లేదు కూడా ఇవాళ కూడా. కాకపోతే ప్రజలు ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే మనోభావాలు అనేవి నేను ఓర్పు పట్టచ్చు, అందరూ ఓర్పు పట్టరు కదా. అందుకే నేను చాలా సభలు ఈ మధ్య అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే ఇటువంటి సంఘర్షణ జరిగితే నాకు తెలుసు, ఈ సంఘర్షణలు జరగకుండా ఉండాలని చెప్పి నేను అవాయిడ్ చేస్తూ వచ్చాను. దాంట్లో ఏమవుతుందంటే యువగళం పాదయాత్రకి ఈయన రాలేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. అట్లాగే చంద్రబాబు గారు వస్తే ఆయన పట్టించుకోవట్లేదు, వస్తే ఇట్లాగే అవుతుంది. ఏం చేయను నేను? రక్కస్ చేయనా, రభస్ చేయనా? నేను రతన్ టాటా స్థాయి వ్యక్తిని, ప్రధానమంత్రి నన్ను పేరు పెట్టి పిలుస్తాడు, నేను వచ్చి అల్లరి చిల్లర కాల్ చేయనా? చేయకూడదు, విజయవాడ పేరు చెడగొట్టకూడదని ఓర్పు పెట్టాము. మరి ఇప్పుడు నా చేతిలో పూజ దాటిపోయింది. ఇప్పుడు పూజకి పనికొచ్చే పువ్వులు ఉంటాయి, పూజకి పనికిరాని పువ్వులు ఉంటాయి. అట్లాగే ప్రజాసేవ అనేది ఒక పూజ లాంటిది అనుకుంటాను నేను. దానికి పనికిరాని పువ్వుల్ని పూజకి వాడామనుకోండి, పూజ వికటిస్తుంది. అర్థమైందా? సింపుల్గా చెప్తున్నా, అతను పూజకి పనికొచ్చే వ్యక్తి కాదు, ప్రజాసేవకు అతను పనికిరాడు. అతను డబ్బు సంపాదించుకోవడం.
రైట్. ఇది గత కొద్ది రోజులుగా కేశినేని నాని గారు చెప్తున్నటువంటి అంశం. నిన్న కాక 2 రోజుల ముందు కూడా రాజకీయాల్లో నిస్వార్థమైనటువంటి రాజకీయాలు చేసేవాళ్ళు రావాలి, స్వార్థపూరితమైన రాజకీయాలు చేసేవాళ్ళు రాకూడదు, అవినీతి పరులు రాకూడదు అని చెప్పి ఆయన విమర్శిస్తూ ఉన్నాడు. అంటే స్వయంగా వాళ్ళ తమ్ముడి మీదే తన టార్గెట్. ఇప్పుడు కూడా పూజకి పనికొచ్చే పూలు కొన్ని ఉంటాయి, పూజకి పనికిరాని కొన్ని పూలు ఉంటాయి. పూజకి పనికొచ్చే పువ్వు నేను, పూజకి పనికిరాని పువ్వు అతను అని చెప్పని వాళ్ళ తమ్ముడి గురించి తను డైరెక్ట్గానే కామెంట్ చేస్తున్నాడు. ఇన్ని రోజులు ఓపిక పట్టాను, ఇక్కడ ఓపిక పట్టను అనేటువంటి దాన్ని కూడా ఆయన కామెంట్ చేస్తున్నటువంటి అంశం. జనరల్గా దానికి అతను కేశినేని చిన్ని గారు మాట్లాడింది ఏంటంటే, నేను ఈ గొడవ ఏదైతే జరిగిందో దానికి క్షమాపణ చెప్తూ ఉన్నాను, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి, పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఈ వివాదాన్ని పార్టీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ దీనిపైన ఒక చర్యలు తీసుకుంటుందని చెప్పారు. మనం ఇందాక అనుకున్నాం కదా, కృష్ణా జిల్లా పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ఆయన వచ్చారు లేకపోతే ఈయన వెళ్ళారు. ఎవరైనా పార్టీ కోసం పనిచేయాలనుకున్నప్పుడు, పార్టీలో ఇద్దరూ కలిసి పనిచేయాలనుకున్నప్పుడు, లేదా సీట్లు ఎవరెవరికి ఇస్తారా లేకపోతే ఎవరెవరు నిర్ణయం చేస్తారో వేరే విషయం. పార్టీ అధినాయకత్వం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని అక్కడ ఉన్నటువంటి నాయకత్వం స్వాగతించాలి, లేదా కలిసి పనిచేయడానికి ఇది చేయాలి. అసంతృప్తి ఉంటే అసంతృప్తి ఆ పార్టీ గదిలోనో ఆ పార్టీ నాయకత్వం దగ్గర అసంతృప్తి వ్యక్తం చేయాలి. కానీ ఇట్లా సభా వేదికల మీద నుంచి సభలో జరుగుతున్నటువంటి అంశాల మీద ఒక ఘర్షణగా దిగటం, ఒక గొడవగా దిగటం, ఆడ రాద్ధాంతం చేసుకోవటం, ఆడ వివాదం చేసుకోవటం అనేటువంటిది ఎవరో నష్టం జరుగుతుంది?
పార్టీకి నష్టం జరుగుతుంది. పార్టీకి నష్టం జరిగేటువంటి కార్యక్రమాలు చేయటం ఎంతవరకు సమంజసం? ఎవరైనా కావచ్చు, అక్కడ అది కేశినేని నాని చేశారా, కేశినేని చిన్ని చేశారా అనేది పక్కన పెడితే అక్కడ జరిగినటువంటి వివాదం ఏంటి? కేశినేని నాని గారు మాట్లాడినటువంటి అంశంలో మాత్రం స్పష్టంగా అతను పూజకు పనికిరాని పువ్వు, వాళ్ళు డబ్బులు సంపాదించుకోమనండి, వాళ్ళు రావటానికి లేదు అని అంటారు. అది నిర్ణయం చేయాల్సినటువంటి అంశం ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది, లేదా లోకేష్ది, లేదా పార్టీ అధినాయకత్వం కమిటీది. అంతేగాని వాళ్ళు ఆడ రాకూడదు, వాళ్ళు చేయకూడదు అని అంటే ఆయనది విజయవాడ పార్లమెంటే. కేశినేని చిన్ని, కేశినేని నానికి విజయవాడ పార్లమెంటు మీద ఎంత హక్కు ఉంటుందో కేశినేని చిన్నికి కూడా విజయవాడ పార్లమెంటు మీద ఆయన ఎంపీగా ఆయనకు హక్కు ఉంటుంది. ఈయన పార్టీ కార్యకర్తగా ఈయనకి ఒక హక్కు ఉంటుంది. పార్టీ అధినాయకత్వం తిరువూరు బాధ్యతలను తనకు అప్పచెప్పింది చిన్నీకి. మరి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా? అవసరం లేదు అని అనుకున్నప్పుడు పార్టీ అప్పచెప్పదు కదా. పార్టీ అప్పచెప్పి పంపించిందంటేనే ఇది గొడవ జరిగిద్దని, ఇది ఘర్షణ జరిగిద్దని, ఇది ఒక వివాదం జరిగిద్దని అనేటువంటిది చాలా అంశాల మీద వాళ్ళకు స్పష్టత ఉండే పంపించారు. సరే, కేశినేని నాని గారికి కేశినేని చిన్ని గారికి మధ్య ఒక వివాదం ఉంది, ఘర్షణ ఉంది, ఏదన్నా ఉంది. కానీ అది ఏదున్నా కానీ పార్టీ అంతర్లీనంగా ఉండాలి, పార్టీలో ఇంటర్నల్గా ఉండాలి. అంతేగాని ఇప్పుడు ఇవాళే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిలకి అన్నా చెల్లెళ్ళకి ఎంత పెద్ద వివాదం ఉంది రాజకీయ పరంగా, కానీ ఎక్కడన్నా బయటపడ్డారా? ఎక్కడన్నా మాట్లాడారా? ఇవాళ పోయి పెళ్లి కార్డు ఇచ్చి స్వయంగా రమ్మని చెప్పి పిలిచారు. మరి కేశినేని నాని చిన్ని విషయంలో ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల విషయంలో ఏం జరుగుతుంది? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎలాంటి ఆలోచనలతో వాళ్ళ కుటుంబం ముందుకెళ్తుంది? ఇక్కడ వీళ్ళిద్దరూ ఎలాంటి రాజకీయ కుటుంబాలతో ఎలా ముందుకు వెళ్తున్నారు? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. కృష్ణా జిల్లా రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఆలోచించుకోవాలి. ఆ వాళ్ళిద్దరి మధ్య ఉన్న వివాదం ఎక్కడికి వచ్చి పడుతుంది? ఎంటైర్ పార్టీ మీద పడుతుంది, ఎంటైర్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మీద పడుతుంది. ఇక్కడ చూసి ఇంకొకరు మొదలవుతారు, ఇంకొకరు చూసి ఇంకొకరు మొదలవుతారు. ఎవరైతే ఆ తిరువూరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ దేవదత్తు మీద దాడి జరిగే పరిస్థితికి వెళ్ళింది అని అంటే నిజంగా అది కొంత బాధాకరమైనటువంటి అంశమే, వివాదపరమైనటువంటి అంశమే. సరే, ఆయన ఆవేదన ఆయన ఉండొచ్చు, తన పార్లమెంటు ఏమైనా కానీ జనరల్గా అంటే తెలుగుదేశం పార్టీలో గత కొద్ది రోజులుగా ఈ 4-5 సంవత్సరాలు చూస్తుంటే ఎందుకనో కేశినేని నాని గారు ఎంపీ గారు కేశినేని చిన్ని గారి విషయంలో తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకత్వం మాత్రం కేశినేని చిన్ని గారికి కొంత ప్రాధాన్యత కల్పించాలనేటువంటి దాంతో వాళ్ళు అడుగులు వేస్తున్నారు. ఎప్పుడైతే ఆయన విభేదిస్తున్నాడో అది పెద్దదవుతూ ఉంది. ఈ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కూడా ఒకానొక సందర్భంలో కేశినేని నాని గారు ఎంపీ గారు తీవ్రమైనటువంటి తన వ్యాఖ్యల్ని చేయటం జరిగింది. దాంతో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడర్లో కూడా ఒక చర్చ జరిగింది. ఇదేంటి, ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, ఇది ఎక్కడ దాకా, ఇది ఎన్ని పరిణామాలు దారితీస్తుందని. సరే, ఏదన్నా కానీ ఈ జరిగేటువంటి రాజకీయ పరిణామాలు, వాళ్ళ మధ్య జరిగేటువంటి రాజకీయ పరిణామాలు పార్టీకి నష్టం చేయకూడదు, లేదా చంద్రబాబు నాయుడు గారికి నష్టం చేయకూడదు. కానీ ఇవన్నీ చివరికి వెళ్ళి వెళ్ళి ఎవరో జరుగుతుంది నష్టం, ఆ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పార్టీకి నష్టం జరిగింది. మరి దాన్ని ఆలోచించుకోవాల్సినటువంటి అంశం, బాధ్యత ఉంటుంది. సరే, తన చేతుల్లో కూడా లేదు, తన చేతుల్లో కూడా దాటిపోయింది అని అంటే తెలుగుదేశం పార్టీ కనుక కఠినమైనటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోకపోతే, కఠినమైనటువంటి అంశాలు కనుక తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ ఇటువంటి విధానాలు, ఇటువంటి అంశాలతోటే కనుక వెళితే దానికి జరగబోయేటువంటి నష్టం ఎక్కువగానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు మారిస్తే కూడా ఎవరు మాట్లాడట్లా, అసలు సీట్లు లేకుండా చేస్తే కూడా ఎవరు మాట్లాడట్లా. అసలు వాళ్ళ అన్నాచెల్లెల మధ్య ఉన్నటువంటి పెద్ద రాజకీయ పెద్ద వివాదం, ఒక ఎంపీ సీట్ ఇచ్చినట్లయితే, ఒక రాజ్యసభ సీట్ ఇచ్చినట్లయితే ఈరోజు షర్మిల అసలు బయటికి వెళ్ళేది కాదు. కానీ అంత పెద్ద గ్యాప్ కూడా వాళ్ళు ఇచ్చేసుకుంటుంటే ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్ను సమన్వయం చేసుకోవటంలో ఎంతటి తేడా ఉంది. అంటే అన్న తమ్ముడిని చూడాలా, తమ్ముడు అన్నం చూడాలా అని అంటే ఆయన ఎంపీ, 2 టైమ్స్ ఎంపీ, ఈయన పార్టీలో యాక్టివ్గా ఉండేదానికోసం లేదా తన వంతు తను కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. పార్టీ నాయకత్వం తనకు అప్పచెప్పిన బాధ్యతలు నిర్వర్తించడానికి కూడా లేదు అని అంటే అది పార్టీ అధినాయకత్వాన్ని ధిక్కరించినట్టు అవుతుంది తప్పితే, పార్టీని ధిక్కరించి అవుతున్నట్లుగా ఉంటుంది తప్పితే అది పార్టీ నిర్ణయాలకి కట్టుబడి ఉండేటువంటి పరిస్థితిగా ఉండదు. పార్టీలో ఆ వివాదం ఉన్నప్పుడు పార్టీలో అంతర్గతంగా ఆ సమావేశాన్ని చర్చించి దానిపైన ఒక నిర్ణయాన్ని తీసుకునే విధంగా అధినాయకత్వంతో మాట్లాడుకోవాలి. కానీ ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే ఆ రకంగా వాళ్ళు కనుక డైవర్షన్ అయితే, వాళ్ళు ఆ రకంగా కనుక సైడ్ యాంగిల్ తీసుకుంటే అది చివరికి అది ఆ పార్టీకి నష్టం జరిగేటువంటి పరిస్థితి అవుతుంది. మరి చూడాలి దాని వివాదం, దాని పరిణామమైనటువంటి రాజకీయ పరిణామాలు ఎలా వెళ్తాయి, ఏ రకమైనటువంటి ఇది వెళ్తుంది అనేటువంటి చూడాలి. ఒకసారి ప్లే చేయి.
మురళి రెడీగా ఉన్నారు.
యా మురళి, మురళి ఏంటి, ఏం జరుగుతుంది?
సార్
సార్, ఏదైతే నిజంగా కూడా విజయవాడ పార్లమెంటుకు పరిధికి సంబంధించి ఒక పార్లమెంట్ సభ్యుడిగా అధికారాలు కానీ లేకపోతే పార్టీలో ఒక కీలకమైనటువంటి బాధ్యత కేశినేని నాని గారికి ఉంటుంది సార్. కానీ పార్టీ వచ్చేటప్పటికి పార్టీ కార్యక్రమాల నిర్వహణలో కానీ పార్టీ కార్యక్రమాలు చెప్పినట్టు చేయడంలో కానీ కేశినేని చిన్ని గారు పార్టీ అధిష్టానం దగ్గర, చంద్రబాబు గారి దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర కానీ కొంచెం మంచి మార్కులు తీసుకున్నారు. ఆయన ఆ గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందుకంటే దీనికి ఒక ఉదాహరణ యువగళం సార్. యువగళం కృష్ణా జిల్లాలో ఎంటర్ అయినప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి టీడీపీలో ఎట్లా నడిపిస్తారో ఎలా నడుస్తుందని భయపడుతున్న సమయంలో చిన్ని గారిని పిలిచి అప్పగిస్తే చిన్ని గారు ఆ యువగళాన్ని ఎట్లా నడిపించారని అందరికీ తెలుసారు. అదే నేపథ్యంలో పార్టీకి సంబంధించిన వ్యవహారాలు ఏమున్నా కూడా చిన్నీకి అప్పచెప్పడం అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం సార్. ఇందులో భాగంగా మరొకసారి టీడీపీ అధినేత చంద్రబాబు మొత్తం మీద 26 పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా 25 భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుని ఇందులో భాగంగా రేపు 7వ తేదీన విజయవాడ పార్లమెంటు పరిధిలో తిరువూరు నియోజకవర్గంలో ఒక బహిరంగ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు సార్. విస్తృత స్థాయి సమావేశానికి అటు నాని గారు ఎంపీ నానిగా ఉన్నటువంటి అతనికి సంబంధించిన వర్గీయులు వెళ్ళారండి, ఇటు చిన్నికి సంబంధించినటువంటి వర్గీయులు అందరూ కూడా వెళ్ళారు. అయితే కేశినేని చిన్ని తనకున్నటువంటి మంది మార్బలంతో ఒక భారీ ఊరేగింపుకి వెళ్తే నాని గారు ముందుగానే పార్లమెంట్ ఆఫీస్కి చేరుకున్నారు. అప్పుడు అక్కడ వెళ్ళేటప్పటికి ఆ మీటింగ్ వేదిక మీద ఉన్నటువంటి ఒక ఫ్లెక్సీని చూసినటువంటి నాని వర్గీయులందరూ కూడా ఇంత పెద్ద సమావేశంలో చిన్ని ఫోటో ఎందుకుందని చెప్పి ఆ ఫ్లెక్సీని చింపేసి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే సేవలు దేవదత్తు ఉన్నారో దేవదత్తు మీదకి వెళ్ళి అతను కొట్టినంత పని చేశారు సార్. అతను ఏదో సముదాయించుకుని అయిపోయింది. అక్కడికి ఇంత గొడవ జరుగుతున్నప్పుడు నాని గారు నిజంగా ఆయన చెప్పినట్టుగా ప్రధానమంత్రి గారు ఆయన పేరిట పిలుస్తారు, చాలా గౌరవం అండి. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, సీనియర్ రాజకీయ నాయకులుగా ఉన్నారు. ఆయన బయటకు వచ్చి కన్ను ఎర్ర చేసి వాళ్ళందరినీ కేకేస్తే గొడవ సర్దుమణిగిపోయేదండి. కానీ ఆయన చాలాసేపు రాలేదు. కానీ అదే సమయంలో కేశినేని చిన్ని కనుక వాళ్ళ వర్గీయుల్ని ఉసుగొలుపున్నా కూడా పెద్ద కోట్లాటే జరిగిందండి. ఆయన ఎవరిని వెళ్ళొద్దు వచ్చేసేయండి బయటకు, ఆయన బయట కొంచెం ఆ ఆఫీస్కి దూరంగా నిలబడ్డారండి. ఈ నేపథ్యంలో ఘర్షణ వాతావరణం జరగలేదు, కానీ కొంత వాగ్వాదం జరిగింది. అంటే నాని గారు ఒక పెద్దరికం వహించి అందరినీ సముదాయించి కూర్చోబెట్టవలసిన నాని గారు మౌనంగా ఉన్నారు. ఘర్షణకి వెళ్తే ఇబ్బంది పడతాం, ఎందుకులే పార్టీ బ్యాడ్ అయిపోతుందని చెప్పి చిన్ని గారు వాళ్ళ టీముని బయటికి తీసుకొచ్చేసారు, బయట ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది అటు ఇటు వాళ్ళు వాళ్ళ ఘర్షణ పడతాం, కొంచెం వివాదాస్పదం అయ్యేటప్పటికీ పోలీసులు వచ్చారు. పోలీసులు కూడా ఎవరో లెక్క చేయలేదండి. అది చాలాసేపటికి పోలీసులు సముదాయించి పంపించాక రెండు వర్గాలను విడగొట్టిన తర్వాత కేశినేని నాని గారు అక్కడ మీడియాతో మాట్లాడేసి ఆయన చెప్పిందంత
అదే పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి దెబ్బ తగిలింది, ఎందుకు తగిలింది? పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి దెబ్బ తగిలింది, ఎందుకు తగిలింది?
అంటే సార్ ఈ ఘర్షణ అంటే సార్ ఈ ఘర్షణ జరుగుతున్నప్పుడు చిన్ని గారి తరపు కొంతమంది, నాని గారి తరపు కొంతమంది కొడుతున్నప్పుడు వాళ్ళ మధ్యకు వస్తే ఈ నాని గారి వర్గీయులు ఆయన కూడా గెంటేశారండి, ఎస్ఐ గారిని కూడా గెంటేసి అక్కడి నుంచి బయటికి గెంటే క్రమంలో వాళ్ళు అడ్డుకునే క్రమంలో ఆయనకి ఎస్ఐ గారికి దెబ్బ తగిలింది. అంటే అక్కడ జరిగినటువంటి ఘర్షణ వాతావరణం సార్. సేవల దేవదత్త మీదకి వెళ్ళిన విజువల్ కూడా మన దగ్గర ఉంది సార్, అది ప్లే అవుతుంది ఆల్రెడీ. ఆ విజువల్ కూడా చూస్తే అలాగే ఉంటుంది సార్. అంటే ఒక్కసారిగా మూకుమ్మడికి వెళ్ళిపోయినప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఆపలేని పరిస్థితి ఉంటుంది సార్. ఎందుకంటే ఎంత ఘర్షణ జరుగుతుంది అని అనుకోలేదు.
అంటే వీళ్ళందరూ
పార్టీ కార్యక్రమం అందరూ కూడా నాయకులు వస్తున్నారు కాబట్టి. అవును సార్,
కాదు, కృష్ణా జిల్లాలో ఇప్పటికీ కూడా జనానికి అక్కడ ఉన్న నాయకత్వానికి ఇప్పటికి కూడా మార్పు రాకపోతే ఎలా?
అవును సార్,
కృష్ణా జిల్లాలో నాకు తెలిసి 20% ఇళ్ళు ఇప్పటికీ అద్దెకి ఖాళీగా ఉన్నాయి. అద్దెల రేట్లు తగ్గినాయి, వ్యాపారాలు తగ్గినాయి, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు తగ్గింది, ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి, స్థలాల రేట్లు తగ్గినాయి, భవనాల రేట్లు తగ్గినాయి, ఎస్ఎఫ్టీ రేట్లు తగ్గినాయి, కన్స్ట్రక్షన్ తగ్గింది, ఉపాధి తగ్గింది, అన్నీ తగ్గినాయి.
అవును సార్, అవును సార్.
ఇంకా కూడా మార్పు రాకపోతే ఎలా? ఇప్పటికి కూడా ఇంకా ఏ రకమైనటువంటి ఆలోచనలతో వెళ్తున్నాం అనేటువంటి దాన్ని ఆలోచించుకోలేకపోతే ఎలా? ఆర్థికంగా చితికిపోయారు, రాజకీయంగా దెబ్బతిన్నారు. అక్కడ ఉన్నటువంటి నేతలు కూడా పర్టికులర్గా తిట్టని తిట్టు, మాట్లాడలేనటువంటివి మాట్లాడారు. కొంతమంది నేతలైతే చంద్రబాబు నాయుడు గారిని నేలక కోసి ఇటు పెట్టి నేలకు చూపించేలా కోసి తిప్పుతామని చెప్పారు. మరి అలాంటివి ఉన్నాయి. కొంతమంది అయితే స్వయంగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అత్యంత దారుణాతి దారుణంగా మాట్లాడారు. ఇంకొంతమంది అయితే ఇంకో రకంగా చాలా దరిద్రంగా మాట్లాడారు. ఇంకొంతమంది అయితే అసలు చంద్రబాబు నాయుడు గారిని కొడతాం, లోకేష్ని కొడతాం, రమ్మనని అని చెప్పి రోజు సవాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఇంత జరిగినా కానీ, ఇంత ఇటువంటి పరిస్థితులు ఉన్నా కానీ ఇంకా కూడా మీ కృష్ణా జిల్లా నాయకుల్లో కొంతమంది నాయకుల్లో ఇంకా కూడా మార్పు రాకపోతే ఇక ఇంకా దాన్ని ఎవరు బాగు చేయాలి, ఎవరు రావాలి, ఎవరు తీసుకొచ్చి ఎవరు చేస్తారు? అంటే వివాదం ఉంటే మాట్లాడుకోవాలి, అది గదిలో జరగాలి, లేదా పార్టీ అధినాయకత్వం దగ్గర జరగాలి. కానీ రోడ్ల మీద జరిగేటువంటి పరిస్థితి వస్తే ఎట్లా? అటువైపు షర్మిలను జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉన్నాం, ఇటువైపు కేశినేని నాని, కేశినేని చిన్నిని చూస్తూ ఉన్నాం. ఏం జరుగుతుంది? ఎటువంటి పరిస్థితులు ఉంటున్నాయి? అది ఆ మార్పు రాకపోతే అది మంచిదే, మంచిది కాదు. సరే, మొత్తానికైతే ఇప్పుడు అయిపోయిందా సమస్య? అయిపోయిందా? కొట్టుకోవటం అయిపోయిందా?
సార్ ఇప్పుడైతే అంటే కొట్టుకోవటం అయిపోయింది సార్. అంటే ఎవరి దారి నాని గారు అయితే అతని వర్గం తీసుకుని అతను వచ్చేసారు సార్. చిన్ని గారు ఫర్దర్గా మీటింగ్ కండక్ట్ చేసుకుంటున్నారు సార్. అతనికి సంబంధించిన వర్గీయులందరినీ పెట్టి తిరువూరులో సభ ఎట్లా నిర్వహించాలి, మనం ఎలా క్రౌడ్ పుల్లింగ్ చేసుకోవాలి, జనం ఏంటో వాళ్ళకి ఏం ఏర్పాట్లు చేయాలి. ప్రస్తుతం అయితే ఆయన అక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలతో ఆయన సమావేశం కొనసాగిస్తున్నారు సార్. అయితే మొత్తం మీద ఓవరాల్గా ఈ ఎపిసోడుపై పార్టీ అధిష్టానం కొంత సీరియస్గా తీసుకుంది సార్. ఎందుకంటే బాబు గారు సభలు స్టార్ట్ అవుతున్నాయి, దాదాపుగా రెండో సభ ఇది అవుతుంది. అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా విజయవంతం చేయటానికి పార్టీ అందరూ కృషి చేయాలి. కానీ ఇలా గొడవలు ఘర్షణలు తీసుకొచ్చి దాన్ని వివాదం చేయడం అనేది కరెక్ట్ కాదనే భావనలో పార్టీ అధిష్టానం కొంత సీరియస్గానే దీన్ని పరిగణించినట్టుగా తెలుస్తుంది సార్. అయితే మరి రేపు ఎల్లుండో దీని మీద ఏమైనా ఒక నివేదిక తీసుకున్న తర్వాత పార్టీ అధిష్టానం ఏమైనా సార్?
కాదు మురళి, నేను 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 కూడా పోటీ చేయను, నేను నా కుటుంబం పోటీ చేయదని కేశినేని నాని గారు మొన్న కూడా చెప్పినట్లున్నారు. తాను తన కుటుంబం పోటీ చేయకపోతే తమ్ముడు పోటీ చేస్తే నష్టం ఏముంది?
అంటే ఆయన పోటీ చేయరు అంటున్నారు కానీ ఎక్కడో అధికారం లేకపోతే ఆ పదవి అనేది ఒకటి ఆశ ఉంటుంది కదా సార్.
అంటే ఆయన మరి పైకి పోటీ చేయనంటున్నారా? సరే, ఏమైనా ఇప్పుడు తను రాజకీయాల్లో ఉన్నారు, తన తమ్ముడు రాజకీయాల్లో ఉంటే ఏంటి తనకు అభ్యంతరం ఏంటి?
అలా
తన తమ్ముడి మీద ఏంటి అతనికి అంత ద్వేషం ఏంటి, అంత కోపం ఏంటి? అనేక సందర్భాల్లో అనేక రకాలు. ఇప్పుడు కేశినేని చిన్ని గారు అయితే ఎక్కడ కేశినేని నాని గారిని విమర్శించడం అయితే అది కనపడలా. మరి ఎక్కడైనా ఆఫ్ the record మాట్లాడడం, బయట అయితే ఎక్కడ పబ్లిక్లో ఇంతవరకు అటువంటి సన్నివేశం జరగల. కానీ మరి ఆయన ఏమన్నా ప్రత్యక్షంగానే విమర్శల దాడి కొనసాగిస్తున్నారు, ఏంటి కారణం?
సార్ మరి కుటుంబపరమైనటువంటి అంశాలు మరి లేదా ఆర్థికపరమైన అంశాలు అది నాకు అంత ఐడియా లేదు కానీ సార్ మొత్తం మీద.
సరే చూద్దాం, అది కనుక్కో.
కానీ ఆ అంశాలు ఏమైనప్పటికీ కూడా రాజకీయంగా బయటకు వచ్చి రాజకీయాల మీద ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవటం నాని గారు చేస్తున్నారు. కానీ చిన్ని గారు ఎక్కడ ఆఫ్ the record కూడా ఆయన ఏం మాట్లాడరండి.
ఓకే,
ఆయన ఏంటంటే పని చేసుకుంటూ వెళ్తే పార్టీ ఏదో రోజు గుర్తిస్తుందిలే అని ఒక భావనతో ఆయన అన్ని నియోజకవర్గాల్లో పని చేసుకుంటూ వెళ్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. అయితే మరి ఈ అన్నదమ్ముల మధ్య అసలు గ్యాప్ ఎందుకు వచ్చింది ఏంటన్నది కొంత క్లారిటీ లేదు సార్, నాకు ఐడియా లేదు సార్.
సరే మా సరే చూద్దాం, సరే అయితే కనుక్కుందాం. సరే రైట్ మురళి, ఏదైనా కానీ మంచిది కాదు రాజకీయాల్లో కొంత సంయమనం అయితే అవసరం. మరి చూద్దాం.